ఈ నెల 27వ తారీఖున జరగబోయే నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గ శాసనమండలి అభ్యర్థిగా జాతీయ మానవ హక్కుల కమిటీ బలపరిచినటువంటి అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పూజారి సత్యనారాయణ గారికి ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జాతీయ మానవ హక్కుల కమిటీ ఖమ్మం జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యల మీద అనేక పోరాటాలు చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నది. ఎన్నో భూ సమస్యలను పరిష్కరించాం. ఎన్నో అవినీతి, ఎంతోమంది అవినీతి అధికారులని వాళ్ళ అవినీతి లేకుండా చేయడానికి మా జాతీయ మానవ హక్కుల కమిటీ పూర్తి స్థాయిలో కృషి చేస్తూ ఉన్నది. జాతీయ మానవ హక్కుల కమిటీ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్నో సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ పట్టభద్రుల ఎన్నికల్లో ఒక ఆలోచన, పట్టభద్రులను అందరం ఏకం చేయాలన్న ఆలోచనతో, మేధావి వర్గాలందరినీ ఏకం చేయాలన్న ఆలోచనతో ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా మా సంస్థ నుంచి, మా కమిటీ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పూజారి సత్యనారాయణ గారిని పోటీ చేయించడం జరిగింది. ఈ ఎన్నికల్లో మా అభ్యర్థి పూజారి సత్యనారాయణ గారు రిటైర్డ్ ఎంఈఓగా ఆయన పనిచేసిన ప్రాంతాల్లో అనేక విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, విద్యార్థి సమస్యలు తెలుసుకున్నటువంటి వ్యక్తి, విద్యా పాఠశాలల్లో మంచి చెడులను గురించి తెలుసుకున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి మేధావి వర్గాలందరూ కూడా మద్దతు పలకాల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నికలు చూస్తూ ఉన్నాం. శాసనమండలి ఎన్నికలన్నీ మేధావులు ఉండాల్సిన సభ. అలాంటి సభకు రాజకీయ పార్టీల నుంచి కనీస అర్హత లేనటువంటి వ్యక్తులను పంపించడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒకప్పుడు చూసాం, గత ఎన్నికలలో చూసాం, చుక్కారామయ్య లాంటి ఎంతోమంది మేధావుల్ని శాసనమండలికి పంపించినాం. అలాంటి వారిని, అలాంటి తోవలు నడిచే పూజారి సత్యనారాయణ లాంటి వ్యక్తులని విద్యా వ్యవస్థలో విద్యార్థుల సమస్యల మీద మాట్లాడేటువంటి వ్యక్తుల్ని మండలికి పంపించడం ప్రస్తుత తరుణంలో, ఈ ప్రస్తుత వ్యవస్థలో, ఈ ప్రస్తుత తెలంగాణ రాజకీయ వ్యవస్థలో చాలా అవసరం కూడా.